Arunachala ప్రవేశము అంత తేలికైన విషయం కాదు. అరుణాచలంలోకి వెళ్ళాడు అంటే వాడికి ఏదో అధికారం ఉంది, పరమేశ్వరానుగ్రహాన్ని పొంది ఉన్నాడని గుర్తు. అరుణాచలం వెళ్ళి అడగని వాడిది పాపం తప్ప, అరుణాచలం వెళ్ళినటువంటి వాడికి, అరుణాచలం వెళ్ళి ప్రార్థించిన వాడికి సాధారణంగా కోరిక తీరకపోవడం అన్నది ఉండదు. అంత.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ వాళ్ళన్న కలిసి అరుణాచలంకి అయితే వెళ్తున్నాం. మా ఊరు వచ్చేసి మదనపల్లి. ముందుగా అయితే మేము ఇంటి నుంచి పది గంటలకైతే బయలుదేరుతున్నాం. ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళి బస్ స్టాండ్ నుండి మదనపల్లి బస్ స్టాండ్ నుండి చిత్తూరుకి వెళ్ళాలి. చిత్తూరు నుండి దాని తర్వాత మళ్ళీ బస్ చేంజ్ అవ్వాలి. అక్కడ నుండి వేలూరు, వేలూరు నుండి డైరెక్ట్గా అరుణాచలంకి అయితే వెళ్ళాలి. సో ఇప్పుడైతే ఇంటి నుంచి బయలుదేరుతున్నాం. అదే కాకుండా ఈరోజు స్పెషల్ ఏంటంటే ఈరోజు చైత్ర పౌర్ణమి అనమాట. పౌర్ణమి రోజు మామూలుగా ఎక్కువ మంది అరుణాచలానికి వస్తారు. ప్లస్ మేము కూడా అలాగే వెళ్ళి గిరి ప్రదక్షిణ వేయాలనుకుంటున్నాం. బట్ చూద్దాం. ఇప్పుడైతే పది గంటలకైతే ఇప్పుడైతే ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరుతున్నాం. ఇంటి దగ్గర నుండి ఆటో ఎక్కాం. ఆటో నుండి బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాం. బస్ స్టాండ్ లోకి అయితే ఇప్పుడు వచ్చాం కరెక్ట్ గా. ఇంకా బస్సు ఉందో లేదో చిత్తూరు బస్ కోసం వెయిట్ చేయాలా. అది ఉంటే డైరెక్ట్ ఒకటేసారి ఎక్కేయడమే. బస్ అయితే టెన్ ట్వంటీ కరెక్ట్ గా వచ్చింది. మళ్ళీ వెంటనే టెన్ మినిట్స్ కంతా టెన్ థర్టీ కంతా బయలుదేరేసింది. ఈరోజు మా బ్రో బర్త్డే కూడా అండి. Happy birthday bro. Fifteen minutes కంతా సిటీ అవుట్స్కట్ దాటేసి కనంలో గంగమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మా ముగ్గురికి కలిపి చిత్తూరుకి అయితే టికెట్ తీసుకున్నాము. మొత్తం ఫోర్ థర్టీ ఫైవ్ అంటే పర్ పర్సన్ వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్ అన్నమాట. పుంగనూరు క్రాస్ అయ్యి ఇప్పుడైతే టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చాము. టైం పాస్ కోసం ముగ్గురు కలిసి లూడో గేమ్ అయితే కొద్దిసేపు ఆడాం. ఎగ్జాక్ట్ గా పలమనేరుకి అయితే లెవెన్ ఫిఫ్టీకి అంతా చేరుకున్నాము. ఎగ్జాక్ట్ గా ట్వెల్వ్ ఫిఫ్టీకి చిత్తూరులో పిఎస్ఆర్ సర్కిల్ అయితే బస్ దిగాము. మా అదృష్టం ఏంటంటే వేలూరు బస్ కూడా ఆల్రెడీ ఉండింది. మేము వెంట వెంటనే పరిగెత్తి అయితే బస్ అయితే వేలూరు బస్ అయితే ఎక్కాము. చిత్తూరు నుండి వేలూరుకి మా ముగ్గురికి కలిపి మొత్తం టికెట్ నూట అరవై ఐదు రూపాయలు. వేలూరు బస్సులో అయితే కూర్చోవడానికి అయితే చాలా సీట్స్ అయితే అన్కంఫర్టబుల్ గా ఉన్నాయి. ఎగ్జాక్ట్ గా టైం ఇప్పుడు టూ ఫైవ్ అయితే ఉంది. కరెక్ట్ గా చిత్తూరు నుండి ఇప్పుడు అయితే వచ్చాము. ఇక్కడ ఎండ అయితే విపరీతంగా చంపేస్తుంది. అసలు థర్టీ ఫైవ్ డిగ్రీస్ వరకు ఉంది ఎండ విపరీతంగా. ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి టూ అవర్స్ వరకు ట్రావెల్ ట్రావెల్ పడుతుంది మనకి తిరువన్న తిరువన్నమలైకి. కాబట్టి ఈ లోపు మనం ఇక్కడ బస్ స్టాండ్ దగ్గరలో ఒక హోటల్ ఉంది. ఆ హోటల్కి వెళ్ళి తినేసి దాని తర్వాత మళ్ళీ tiruvannamalai వైపు బస్ ఎక్కి తిరువన్న డైరెక్ట్ గా తిరువన్నమలైకి వెళ్ళాలి. అసలు మేము వచ్చింది ఈ బస్సులో వచ్చాం, బ్యాక్ సైడ్ బస్సులో, భారతీయ బస్సు. విపరీతమైన అసలు సీట్ చాలా అన్కంఫర్టబుల్ అనమాట. ముగ్గురు కూర్చోవడానికి సీట్లు ఉన్నాయి, కానీ ఇద్దరు కూర్చుంటేనే ఇరుకు. ఇంకా ఆ సీట్లో ముగ్గురు కూర్చున్నామంటే విపరీతమైన ఇరుకు. చాలా ఘోరంగా వచ్చాము అక్కడి నుంచి దాదాపు ఫార్టీ మినిట్స్. మేము ముగ్గురు వెళ్ళి హోటల్కి అయితే భోజనం అయితే చేసాము. మేము ఆ భోజనం ప్లస్ వాటర్ బాల్తో కలిపి బిల్ అయితే రెండు వందల తొంభై రూపాయలు అయ్యింది. తిన్న వెంటనే tiruvannamalai బస్సు ఎక్కాము. బస్సులో సీట్లు అన్ని ఫుల్ అయిపోయాయి. కండక్టర్ అయితే మమ్మల్ని ఇంజన్ మీద అయితే కూర్చోబెట్టాడు మా ముగ్గురిని. బస్సు ఎగ్జాక్ట్ గా టూ ఫార్టీ ఫైవ్ అయితే స్టార్ట్ అయ్యింది. మళ్ళీ బస్సులో చాలా మందిని అయితే ఎక్కించుకున్నారు. అసలు బస్సు అయితే ఫుల్ మొత్తం ఫుల్ అయిపోయింది. మా ఇంజన్ దగ్గర మేము కూర్చోవడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాం మేము. ఇట్లా ఇబ్బంది పడతానే tiruvannamalai వరకు ట్రావెల్ అయితే చేసాం, నైన్టీ కిలోమీటర్స్. వేలూరు నుండి తిరువన్నమలైకి మా ముగ్గురికి కలిపి రెండు వందల పది రూపాయలు టికెట్. ఎగ్జాక్ట్ గా ఈవినింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ కి తిరువన్నమలైకి రీచ్ అయ్యాము. నార్మల్ గా అయితే గుడికి వన్ కిలోమీటర్ దగ్గరలో బస్ స్టాండ్ ఉంది. కానీ ఈరోజు జనాలు ఎక్కువ ఉండడం వల్ల మమ్మల్ని గుడికి రెండు కిలోమీటర్ల దూరంలో అయితే బస్ వాళ్ళు అయితే దింపేశారు. సాయంత్రం ఆరు గంటలు అవుతున్నా కూడా ఎండ అయితే విపరీతంగా చంపేస్తుంది. ఇక్కడ నుండి నడుచుకుంటూ గుడికి అయితే టూ కిలోమీటర్స్ నడుచుకుంటున్నా వెళ్ళాలి, లేకపోతే ఆటోలోనా వెళ్ళాలి. బస్ స్టాండ్ నుండి గుడి దగ్గరికి వెళ్ళడానికి ఆటో వాళ్ళు అయితే పర్ పర్సన్కి అయితే యాభై రూపాయలు అయితే అడిగారు. మేము మధ్యలోనే నడుచుకుంటూ వెళ్దామని డిసైడ్ అయ్యాము. మళ్ళీ ఆటో అయినా వచ్చి ఎక్కి గుడి దగ్గర అయితే మమ్మల్ని దింపాడు. కానీ మేము ఈసారి అయితే వంద రూపాయలు మాత్రం ఇచ్చాము ఆయనకి. చెప్పులు ఆడపడితే అక్కడ వదలకూడదని డబ్బులు ఇచ్చి మరి ఇక్కడ చెప్పులు పెట్టేశాము. ఇక్కడ నుండి రాజగోపురం దగ్గర వరకు నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఈ అరుణాచల గుడిలో మొత్తం తొమ్మిది గోపురాలు ఉన్నాయి. వాటిల్లో నాలుగు పెద్ద గోపురాలు, ఐదు చిన్న గోపురాలు. అన్నిటికన్నా ఈ రాజగోపురం చాలా పెద్దది. గోపురం యొక్క ఎత్తు రెండు వందల పదిహేడు అడుగులు. ఈ గోపురంలో పదమూడు అంతస్తులు ఉంటాయి. ఈ గోపురం దక్షిణ భారతదేశంలోనే అతి ఎత్తైన రాజగోపురాల్లో ఒకటి. ఈ గోపురాన్ని శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు. ఆరు గంటల పది నిమిషాలకి కర్పూరం వెలిగించి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశాము. గిరి ప్రదక్షిణ స్టార్టింగ్ నుండి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో లెఫ్ట్ సైడ్ ఫస్ట్ లింగం ఇంద్రలింగం అయితే ఇక్కడే ఉంది. జనాలు అయితే మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారు. కావాలంటే మీరు కూడా చూడండి. అసలు రోడ్డు పొడవు మొత్తం నడిచేది అంత దూరం జనాలే. అసలు కాలు తీసి కాలు ముందర పెట్టలేం, ఎందుకంటే స్పీడ్గా వెళ్ళినా వేరే వాళ్ళకి గుద్దుకుంటున్నాం. స్లోగా అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. క్రౌడ్ అయితే మాత్రం మామూలుగా లేదు, చాలా అంటే చాలా ఎక్కువగా మంది అయితే ఉన్నారు. ఈ జనాల్లో మేము కూడా కలిసి నడుచుకుంటూ వెళ్తున్నాము. చూడండి మా వెనకాల కూడా ఎంత మంది అయితే నడుచుకుంటూ వస్తున్నారు. మీరు కరెక్ట్ గా వన్ కిలోమీటర్ వచ్చిన తర్వాత మీకు ఇట్లా మ్యాప్ అయితే ఉంటుంది, మొత్తం రూట్ మ్యాప్. ఈ పద్నాలుగు కిలోమీటర్లు, ఈ పద్నాలుగు కిలోమీటర్లు ఎక్కడెక్కడ ఏ ఏ లింగాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎన్ని కిలోమీటర్ నడిచాము అనేది కరెక్ట్ గా మ్యాప్ ఉంటుంది. ఈ మ్యాప్ అయితే మీరు ఖచ్చితంగా ఫోటో తీసుకోండి వెళ్ళేటప్పుడు. దారి మధ్యలోనే అగ్నితీర్థం అయితే గుడి ఉంది. దానికి ఎదురుగా ఒక పెద్ద మండపం స్తంభాలతో కూడిన గుడి కూడా ఉంది. చాలా మంది జనాలు అయితే వెళ్ళి దర్శించుకుంటున్నారు. దాని తర్వాత మనకి ఎగ్జాక్ట్ గా ఒకటిన్నర కిలోమీటర్ తర్వాత వచ్చిన తర్వాత అగ్నిలింగం అయితే కనబడుతుంది. ఇదైతే మనకి నడిచేటప్పుడు రైట్ సైడ్ ఉంటుంది ఈ టెంపుల్ మాత్రం, మిగతావన్నీ లెఫ్ట్ సైడ్ ఉంటాయి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. క్రౌడ్ అయితే చాలా మంది ఉన్నారు. అగ్నిలింగం దాటిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే ఒక టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే చాలా మంది అందరూ ఇక్కడ భక్తులందరూ నిమ్మకాయలు తీసుకొని అదే పనిగా దిష్టి తీయించుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడ దిష్టి తీయించుకుంటే ఉన్న దిష్టి అంతా పోతాదంట. మొత్తం అందరూ చూడండి, మీరు హిజ్రాస్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర దిష్టి తీయించుకుంటే ఇంకా మంచిదంట. ఇక్కడే అన్నప్రసాదం కూడా పెడుతున్నారు, అందరూ కూడా తింటున్నారు. బట్ లైన్ అయితే చాలా మంది ఉంది. మేమైతే ఇంకా టైం తక్కువ అనేసి మళ్ళీ ఎక్కడైనా టిఫిన్ తిందాం అనేసి ముందుకైతే నడిచాం మేము. ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనకి రైట్ సైడ్ శ్రీ ramanasramam అయితే ఉంటుంది. మేము ఇక్కడ లోపలికి కెమెరా తీసుకెళ్దాం అనుకుని ఇట్లా ఫోటో క్యాప్చర్ చేస్తుంటేనే బయట నుంచి అక్కడ ఉండే వాచ్మెన్ వచ్చేసి మళ్ళీ కెమెరా not allowed అయితే చెప్పాడు. గమ్మున కెమెరా అయితే ఆఫ్ చేసి గమ్మున లోపలికి వెళ్ళి కొద్దిసేపులు కూర్చొని అయితే వచ్చాం మేము బయటికి. ramanasramam నుండి కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత ఎగ్జాక్ట్ గా ఒక three and half kilometre left side Yamalingam temple ఉంది. అక్కడ కూడా చాలా మంది దర్శించుకుంటున్నారు. అసలు జనాలు అయితే ఎంతమంది ఉన్నారంటే దారి పొడవునా జనాలు, అసలు గ్యాప్ కూడా లేదు. ప్రతి గుళ్ళోనూ చాలా మంది జనాలు ఉన్నారు. యమలింగం తర్వాత మనకి నైరుతిలింగం టెంపుల్ అనేది వస్తుంది. ఇక్కడ కూడా స్వామివారిని చాలా మంది అయితే దర్శించుకుంటున్నారు. సూర్యలింగం అయితే దర్శనం చేసుకున్నాము. ఇక్కడ కూడా చాలా మంది జనాలు ఉన్నారు. ఇక్కడ నుండి గిరి ప్రదక్షిణ ఇంకా సెవెన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఇంకా పెండింగ్ ఉంది. ఇంత మనం నడవాలన్నమాట. తర్వాత వరుణలింగం వస్తుంది. ఈ వరుణలింగాన్ని కూడా దర్శించుకొని మళ్ళీ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం. ఇక్కడ కూడా చాలా మంది క్రౌడ్ అయితే ఉన్నారు. చూడండి, మీరే చూడండి ఒకసారి ఎంతమంది నడుచుకుంటూ వెళ్తున్నారు. కరెక్ట్ గా ఈ వ్యూలో అయితే మీకైతే చాలా మంది కనబడుతుంది. అసలు దారి పొడవునా చాలా మంది జనాలు ఉన్నారు. తర్వాత కొన్ని లింగాలు అయితే చూపించలేదు, ఎందుకంటే చాలా మంది జనాలు ఉన్నారు అనేసి. దీని తర్వాత కుబేర్ లింగము. మనకి ఇక్కడ నుంచి ఇంకా త్రీ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ అయితే గిరి ప్రదక్షిణ చేయాలి ఇంకా మనము. ఇక్కడ చూడండి అసలు క్రౌడ్ ఎంత మంది ఉన్నారో. లాస్ట్ వరకు జనాలు మొత్తం అసలు స్పీడ్ గా నడిచి చాలా మంది తగులుతాము, స్లోగా నడుచుకుంటూ వెళ్లాల్సింది. అసలు చాలా అంటే చాలా క్రౌడ్ పుల్లర్ ఉన్నారు. ఇది ఇక్కడ కరెక్ట్ గా మోక్షగుండం దగ్గర అన్నమాట. మా బ్రోక్ అయితే విపరీతంగా పెయిన్ అయితే కాలు వచ్చేసింది. ఆ లెఫ్ట్ కాల్ దగ్గర అయితే చాలా పెయిన్ వచ్చేసింది ఆయనకి. దానికోసం అయితే రెస్ట్ తీసుకున్నాం. చాలా ఇబ్బంది పడుతున్నాడు నడిచేదానికి. ఇక్కడ కరెక్ట్ గా మోక్షగుండం చూడండి ఎదురుగా అన్నమాట. అసలు ఆ లైన్ అనేది ఎంతమంది ఉన్నారంటే ఈ జనాల్లో మీకు కనపడడం లేదు. దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ పైన ఉన్నారు జనాలు అనేది. అందులో అందరూ ఆ లైన్ లో కరెక్ట్ గా వెయిట్ చేసి మరి ఆ మోక్ష మార్గం ద్వారా అయితే బయటకు వస్తున్నారు. ఇందులో ప్రత్యేకత ఏంటంటే, అంటే చాలా మంది చెప్పింది అక్కడ వాళ్ళు, ఇందులో దూరి బయటికి కనుక వస్తే మనం చేసిన పాపాలన్నీ వెళ్ళిపోతాయని చాలా మంది భక్తులు నమ్ముతారు. దానికోసమే ఎంత లావుటి వాళ్ళైనా సరే ఈ మోక్ష మార్గంలో దూరడానికి అయితే ట్రై చేస్తారు. నెక్స్ట్ మోక్ష మార్గం తర్వాత జస్ట్ కొద్ది దూరంలో, మినిమం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఇక్కడ రైట్ సైడ్ అన్నమాట మీకు పంచముఖ దర్శనము అనేసి ఉంటది. ఇక్కడ చూడండి చాలా మంది అదే పనిగా దీపాలు కొనుక్కొని మరి అక్కడ దీపాలు ఆ దేవుని దగ్గర పెట్టి చాలా మంది అయితే ప్రార్థన చేస్తున్నారు. అలాగే అక్కడ చెట్టు కింద చూడండి మన శివలింగంకి అయితే దీపాలు పెట్టి మరి చాలా మంది మొక్కుంటున్నారు. మీరు కూడా ఇక్కడ ఖచ్చితంగా అక్కడ దీపాలు పెట్టి దేవుని మొక్కుని తర్వాత ముందుకెళ్ళండి. ఇంకొకటి ఏంటంటే ఈ పద్నాలుగు కిలోమీటర్లు మీకు ఫుడ్తో కానీ నీళ్ళతో కానీ దేనితో సమస్య ఉండదు. ఎందుకంటే అన్ని చోట్ల ఫుడ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. హోటల్స్ విపరీతంగా హోటల్స్ ఉన్నాయి, వాటర్ బాటిల్స్ ఎవ్రీథింగ్ దొరుకుతుంది మీకు. ఫుడ్ విషయంలో అయితే భయపడే పనే లేదు. కరెక్ట్ గా మనం నంది సర్కిల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ కరెక్ట్ గా గిరి ప్రదక్షిణ పన్నెండు కిలోమీటర్లు పూర్తయింది. ఇక్కడ నుంచి ఇంకా మనకి రెండు కిలోమీటర్లు పెండింగ్ ఉంటుంది అనమాట. ఇక్కడ చాలా మంది నందీశ్వరుడితో ఫోటోలు కూడా తీసుకుంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇది మామూలుగా నార్మల్ గా మనకి ప్రతి పౌర్ణమికి జనాలు అనేది విపరీతంగా పెరుగుతున్నారు అరుణాచలంకి. అది కాకుండా మన తెలుగు ప్రజలు చాలా మంది వస్తున్నారు ఇక్కడికి. మెయిన్ గా ఇయర్ లో జరిగే కార్తీక పౌర్ణమికి చాలా మంది జనాలు వస్తారు. ఆ రోజున ఏంటంటే స్పెషల్ అరుణాచలం గుడిలో కరెక్ట్ గా వర్ణదీపం అనేది వెలిగిస్తారనమాట. ఆ ద్వీపంతోనే మళ్ళీ పైన కొండపైన సుమారు రెండు వేల ఆరు వందల అడుగులు ఎత్తులో ఉన్న ఆ కొండపైకి వెళ్ళి అదే దీపం, అదే భరణి దీపంతో మళ్ళీ కర్పూరం వెలిగిస్తారు. ఆ రోజు మాత్రమే మనకి కొండపైన మొత్తం ఆ దీపం వెలుగుతూనే ఉంటుంది. అదే కాకుండా ఆ రోజు మొత్తం అరుణాచలం మొత్తం లైట్లతో, టపాసులతో, మొత్తం దీపాలతో మొత్తం నిండిపోయి చాలా చూడడానికి చాలా కనువిందుగా ఉంటుంది. బట్ ఈ చైత్ర పౌర్ణమికే ఇంతమంది జనాలు ఉన్నట్టే అసలు కార్తీక పౌర్ణమికి ఇంకా చాలా అంటే చాలా మంది ఉంటారు. చాలా క్రౌడ్ గా ఉంటుంది. మా గిరి ప్రదక్షిణ అనేది ఎగ్జాక్ట్ గా పన్నెండుకి అయితే ఎండ్ అయిపోయింది, కరెక్ట్ గా ముగిచ్చేసాము. దాని తర్వాత ఇంకా బస్ కోసం అయితే వెళ్ళాము. బస్ స్టాండ్ కి వెళ్తే బస్ స్టాండ్ కి మొత్తం అన్ని తమిళ బస్సులే ఉన్నాయి, మొత్తం వేలూరు వరకు ఉన్నాయి. కానీ ఎందుకంటే మళ్ళీ వేలూరులో కనుక వేలూరు బస్సు కనుక ఎక్కామంటే వేలూరులో దింపేస్తారు, మళ్ళీ మాకు చిత్తూరుకి బస్సులు ఉండవు అనమాట. అందుకనేసి చిత్తూరు బస్సు కోసం మేము విపరీతంగా నడిచాము. ఎన్ని కిలోమీటర్, దాదాపు రెండు కిలోమీటర్ల బస్సు కోసం పొడవుకున్నాయి బస్సులు, ఒక్కొక్క దాని తర్వాత ఒక్కొక్క బస్సు వస్తుంది. అందుకోసము రెండు కిలోమీటర్లు నడిచిన తర్వాత మాకు చిత్తూరు బస్సు అయితే కనపడింది. దారి మధ్యలో కూడా చాలా తిరుపతి, శ్రీకాళహస్తి బస్సులు అయితే దొరికి ఉన్నాయి. కానీ ఆ చిత్తూరుకి వెళ్తానడిగితే ఏ బస్సు కూడా డైరెక్ట్ తిరుపతి శ్రీకాళహస్తికి వెళ్తామని చెప్తున్నారు, చిత్తూరు స్టాపింగ్ లేదని చెప్పారు. బట్ చిత్తూరు బస్సు కోసం రెండు కిలోమీటర్లు నడిచిన తర్వాత చిత్తూరు బస్సు అయితే మాకు దొరికింది. ఎంతో కష్టపడి అసలు మా చెమటలు చూడండి ఎంత పట్టాయి. ఆ బస్సుకు అయితే మాకు ఫైనల్ గా అయితే చిత్తూరు బస్సు అయితే దొరికింది. చిత్తూరు బస్సులో అయితే కూర్చున్నాం. ఇప్పటికి మేము మా ముందు ఇంకా క్యూ లైన్ లో దాదాపు యాభై బస్సుల దాకా ఉన్నాయి. ఈ బస్సులన్నీ దాటిన తర్వాత మేము ఎగ్జాక్ట్ గా టూ ఫైవ్ కి టూ టెన్ కి అనుకుంటాను అరుణాచలం నుండి బస్సు అయితే బయలుదేరింది చిత్తూరుకి.